కళ్యాణం కమనీయం, కన్నుల పండుగగా కళ్యాణ మహోత్సవాలు. మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ శివ మార్కండేయ ఆలయంలో శ్రీ ఏకాదశ వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఆదివారం మూడవ రోజు అంగరంగ వైభవంగా జరిగాయి. భద్రకాళి దేవస్థానం అర్చకులు గణేష్ ఆత్రేయ శర్మ, దుర్గా సాయి శర్మ, ప్రద్యుమ్న శర్మ, అచ్యుత్ శర్మ, సాయి ప్రణీత్ శర్మ, సాయి రాజేష్ శర్మ, దుర్గప్రసాద్ శర్మ ఆధ్వర్యంలో లక్ష్మీ గణపతి, శ్రీ శివ మార్కండేయ స్వామి, పర్వత వర్ధిని శ్రీదేవి భూదేవి, శ్రీ వెంకటేశ్వర స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, నాగదేవతల విగ్రహాలకు పంచామృత అభిషేకాలు నిర్వహించారు.
అనంతరం మూలమంత్ర హవనం, హోమాలు నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి, పర్వతవర్ధిని శివ మార్కండేయ స్వామి కళ్యాణ మహోత్సవాలను వేద మంత్రోచ్చరణల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం హైకోర్టు న్యాయవాది మామిడి రూపేందర్ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Basani Suryaprakash, M P T C Basani Chandraprakash, ఆలయ అర్చకులు మార్త రాజ్ కుమార్, తాటి రమేష్, సిందం కర్ణాకర్, గ్రామస్తులు బాసాని వెంకటేశ్వర్లు, లక్ష్మీనారాయణ, సదాశివుడు, చంద్రమౌళి, రమేష్ భక్తులు పాల్గొన్నారు.
అందరూ కూడా ఈ యొక్క అన్నాద్యం వీర్యం తేనాహం మధురో మధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పర
నీరాజనం దర్శయామి. అనంతరమాచమనీయం దగ్గరికి రావాలి.
సుముహూర్తోస్తు.
ఇప్పుడు భూదేవి అమ్మవారి యొక్క ప్రవర చదువుతున్నాము. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణ ఆత్రేయార్చనాశ్యావాస్వత్రయా గృహే ప్రవరాన్విత.
బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ముహూర్త సుముహూర్తోస్తు చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. ఈ యొక్క దేవతా కళ్యాణ మహోత్సవం సందర్భంగా ప్రవర చెప్తున్నారు.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర భోలా శంకర భగవాన్. జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః అఘోరేభ్యో అఘోరే.
సావధాన సుముహూర్తే సావధాన సావధాన.
తస్మై దేవాయ అయం బ్రహ్మణస్పతే అయం ముహూర్తస్తు.
శ్రీభూతమేత వెంకటేశ్వర స్వామినే నమః. నీరాజనం సమర్పయామి. నీరాజన అనంతరం శుద్ధాత్మనీయం సమర్పయామి.
రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తు. మంగళవారం ఆపండి.
ముహూర్తకాలే సూర్య
సూర్య విష్ణు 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 ఆర్ద్రాక్షరారోపణం కరిష్యే.
సురగ్నే శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధాన. శుభోజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. దైవ బలం తదేవ లక్ష్మీపదే తే స్మరామి. ముహూర్తే సురగ్నే శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధాన.
శ్రీరామభద్రే జనకస్య పుత్రే వేదాంగణా సుందర కోమలాంగి నిర్వేద్యాః. బ్రహ్మగ్రంథి ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తదంగా దేవతా శాంతి కళ్యాణ మహోత్సవాంగత్వేన.